కండలేరు జలాశయాన్ని 56 టీఎంసీల నీటితో పూర్తిగా నింపేస్తామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం కండలేరు హెడ్ రెగ్యులేటర్ వద్ద తెలుగుగంగ చీఫ్ ఇంజనీర్ రామ్ గోపాల్తో కలిసి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చెన్నై త్రాగునీటి అవసరాల కోసం 1200 క్యూసెక్ల నీటిని కండలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి విడుదల చేశారు. ముందుగా గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం స్విచ్ ఆన్ చేశారు. అనంతరం విడుదలైన నీటిని ఆయన పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ జలాశయాల్లో పుష్కలంగా నీరు ఉన్నాయని, 2 రోజుల్లో కండలేరు జలాశయాన్ని కూడా పూర్తి సామర్థ్యంతో నింపుతామని, గతంలో 50 టీఎంసీల నీటిని నిల్వ చేశామని, ఈసారి 55 లేదా 56 టీఎంసీల నీటి నిల్వ చేసి రైతులకు సాగు త్రాగుకు సమగ్రంగా నీటిని అందిస్తామన్నారు. ఇప్పటి వరకు చెన్నైకి 113 టీఎంసీల నీరిచ్చామని, ఈరోజు 1200 క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని, క్రమంగా 2000 క్యూసెక్కులకు పెంచుతామని అన్నారు. సోమశిల జలాశయం నుంచి కండలేరుకు 8400 క్యూసెక్కుల నీరు వస్తుందని, వాటిని 11,000కు పెంచేందుకు నిర్ణయం తీసుకున్నామన్నారు.
కండలేరు ఈ మూడు కూడా ఈ డ్రాట్ ఏరియాని తెలుగు గంగ పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది. 96, 97లో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఎన్ని ప్రాంతాలకి త్రాగునీరు సాగునీరు రెండు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు 96, 97లో ప్రారంభించాం. 114 టీఎంసీ నీళ్ళని చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు మనం చెన్నై తాగునీటి కోసం ఈరోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈరోజు 1200 క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా 2000 క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. 1వ తారీఖు నుంచి అన్ని చెరువులకి ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు సంవత్సరం 55, 56 టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గరలో పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం, అన్ని డ్యాములను నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు, సాగునీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలనేదే మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకోవడానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టక సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ పరిస్థితులు లేవు. అందుకని ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వదిలాం. మళ్ళా 1వ తారీఖు నుంచి మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దుర్గేష్, కందుల దుర్గేష్ 25వ తారీఖు రేపు వెంకటగిరి వస్తున్నాడు. అందులో భాగంగా దీన్ని కూడా నేను ఎక్కువగా తీసుకొచ్చి చూపించి గట్టి ప్రయత్నం చేద్దాం. సార్ దృష్టిలో కూడా ఉంది ఇది, టూరిజంకి చెప్పున్నాం కాబట్టి మన ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.